మరి పక్క రాష్ట్రానికి వెళ్ళే అంత అద్భుతమైన ఫలితాలు తెచ్చినప్పుడు మన ప్రాంతంలో వారి నేతృత్వంలో ఈ ప్రాంతమంతా రెండు వేల నాలుగులో ఏ విధంగా అయితే కాంగ్రెస్ తుఫాను వీచిందో, మళ్ళీ ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అన్ని శాసనసభ నియోజకవర్గాలు గెలవాలి. ఈరోజు నిన్న బస్సు యాత్ర చూసిన తర్వాత అటు ములుగు కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, మంథని కావచ్చు, ముందుకు వెళ్తా ఉంటే రామగుండము, పెద్దపల్లి, కరీంనగర్, ఆ తర్వాత జగిత్యాల, కోరుట్ల, ఆర్మూర్, నిజామాబాద్, ఈ కార్యక్రమాలు అన్నీ కూడా అద్భుతంగా జరుగుతున్నాయి. దీన్ని విజయవంతం చేసినందుకు మిమ్మల్ని అందరినీ అభి అభినందిస్తూ ఇప్పుడు rahul gandhi గారి రెండో విడత కార్యక్రమం ప్రారంభం అవుతుంది. అక్కడి నుంచి పిలుపు వచ్చింది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ తుఫాను వీచబోతుంది. ఈ తుఫాన్లో అత్యంత అవినీతి పరుడైన చంద్రశేఖరరావు కొట్టుకపోతున్నాడు. వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయిందన్నట్టు నిన్న మొన్న తండ్రి కొడుకులు మామ అల్లుళ్ళు ఊరు మీద పడి కలె తిరుగుతున్నారు. ఈ తొమ్మిదేళ్లు సరైన పరిపాలన అందించినుంటే ఈరోజు కనిపించినోడి కల్లా కాళ్ళు మొక్కాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి రాకపోతుండే. ఏదేమైనా మనకు మంచి రోజులు వస్తున్నాయి. మీకందరికీ ముఖ్యంగా మంథని శాసనసభ నియోజకవర్గ సోదరులకు ముప్పై తారీఖు నాడు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. మూడు తారీఖు నాడు అద్భుతమైన ఫలితాలు కాంగ్రెస్కు అనుకూలంగా రాబోతున్నాయి. డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ తొమ్మిది రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీరు అందరు ఎల్బీ స్టేడియంకు ప్రభుత్వాన్ని ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.